వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మిడ్ కాన్ కాన్ఫరెన్స్ ను ఒంగోలు పట్టణం నందు నిర్వహించారు. బైపాస్ రోడ్లోని సాయి ఐటీఏ కన్వెన్షన్ నందు జరిగిన ఈ సమావేశంలో ఐదు రాష్ట్రాల నుంచి వాసవి క్లబ్ ప్రతినిధులు, గవర్నర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన ఆత్మీయ సమావేశానికి ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ సేవా కార్యక్రమాలకు మారుపేరు ఆర్యవైశ్యులని కొనియాడారు. సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఆర్యవైశ్యులు తొంభై శాతం పైగా కూటమి గెలుపు కోసం కృషి చేశారని అన్నారు. వాసవి క్లబ్ బలోపేతం కోసం తమ వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా అందిస్తానని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు రవిచంద్ర, సిద్ధ సూర్యప్రకాష్, కనుమర్లపూడి హరిప్రసాద్, ప్రకాష్, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, సత్యనారాయణతో పాటు ఐదు రాష్ట్రాల నుంచి విచ్చేసిన వాసవి క్లబ్ ప్రతినిధులు, సభ్యులు పాల్గొన్నారు.
Doing all this. Thank you so much.
ముందు తీసుకోవడము president first pin seven thousand వచ్చేయమ్మా. Five seven seven వచ్చేయండి. Zero five governor గారు, గవర్నర్ గారు, గవర్నర్ గారు, one zero five governor, one zero five governor. Now అమ్మా, what's your name? Srigaru
Kusinala Srigaru.
పాడి సేవా కార్యక్రమం ద్వారా వారికి ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఐదు ఎమ్మెల్యే గారు పిన్ను ధారణ చేస్తున్నారు, పిన్నుతో డెకరేట్ చేస్తున్నారు గవర్నర్ గారిని.
మన ఒంగోలు ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ గారిని సన్మానం చేస్తున్నారండి. వారిని మనం ఇక్కడ నుంచి సన్మానం చేసుకుందామండి. సో
వారికి మన కరతల ధ్వనుల ద్వారా మనము మన
One two one two three one two one two three three times కొట్టాలి. ఓకే.
ఇంటర్నేషనల్ క్లబ్లో ఉండేవాళ్ళు, వాళ్ళ ప్రెసిడెంట్స్ కానీ ఎక్స్ ప్రెసిడెంట్స్ కానీ వీళ్ళందరూ కూడా ఈరోజు ఒంగోలులో ఈ పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషం అని చెప్పి నేను మరోసారి తెలియజేస్తున్నా. తప్పకుండా మా పూర్తి సహకారం ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే వైశ్యాసు మొన్న ఎన్నికల్లో రాష్ట్రంలో తొంభై పర్సెంట్ వరకు మొత్తం తెలుగుదేశానికి చేశారు, ఎన్డీఏ ప్రభుత్వానికి. ఎప్పుడు కూడా వ్యాపార చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవటం, ఎక్కడ గొడవలు లేకుండా ఉంటాం, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా సంఘంలో పది మందికి సేవ చేసే మనస్తత్వం ఉండే క్లబ్ ఇంటర్నేషనల్లో కానీ లేకపోతే మనకి ఇక్కడ ఉండే వాళ్ళు కానీ ఎవరైనా కూడా ఏ అవసరం ఉన్నా కూడా తప్పకుండా మీలో ఒకటిగా మేము ఉన్నామనేది గుర్తుపెట్టుకోండి. తప్పకుండా మేము చేస్తామని చెప్పేసి మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఎందుకంటే మీ క్లబ్ ఇంటర్నేషనల్ మీ క్లబ్లో పొద్దున్న నుంచి రిలీజ్ చేసుకుంటున్నారు. ఈ ఆరు నెలల్లో ఎవరు ఏం పని చేశారు, ఎవరు ఎంత పబ్లిక్ సర్వీస్ చేశారు, ఎవరికి ఏ విధంగా అవార్డ్స్ అనో లేకపోతే చాలా మీ ప్రోగ్రాం ఉంది. కాకపోతే నన్ను కూడా ఇన్వైట్ చేసినందుకు మీ కాడికి వచ్చాను, మీ అందరు కూడా చూశాను, చాలా సంతోషం. ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి మమ్మల్ని కూడా పిలిచినందుకు. కాబట్టి ఎక్కువసేపు మేము ఉంటాం, ఇది రాజకీయం కాదు. కాబట్టి నేను హైదరాబాద్ నుంచి మా పెద్దలంతా వచ్చారు.
ఆహ్లాదంగా ఉంది అంటే మీరందరూ అధ్యక్షులందరూ ఒంగోలు రావడం, ముఖ్యంగా నాకెందుకు ఆనందంగా ఉందంటే నా బర్త్ డిస్ట్రిక్ట్ ఇది, సింగరాయకొండలో పుట్టాను నేను. ఈరోజు మళ్ళీ నేను పుట్టిన జిల్లా భూమిని మళ్ళీ స్పృశించినట్టుగా అంత ఆనందంగా ఉంది. మా సిద్ధాన్న పిలవగానే ఎంతో ఆనందం వేసింది. ఖచ్చితంగా వచ్చి మళ్ళీ మన వాళ్ళందరినీ కలవాలి అని చెప్పాను. మళ్ళీ ఇక్కడ అందరినీ చూస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మీ అందరి ఉత్సాహం చూస్తుంటే నవల క్రాంతి దీపికతో, వసంత రసోన్మేష శుభభావాల వసనంతో, వనర సుమాలంకృత నీలాలతో, శీర్ష ప్రసూన పరివ్యాప్త సౌరభాలతో, శుక్లపక్ష చంద్ర వనంబుతో భాసిల్లుతుంది నేడు.